ఈ రెండు అవ్వవురా? అయిపోతాయి కదా. ఇది కూడా ఎక్కడ ఉంటే అంత ఉంటుంది. బాగా వదిలే.
ఇప్పుడే కొరియర్ ఆఫీస్కి వచ్చాను. సో పార్సల్ వేద్దామని చెప్పి, పార్సల్ ఏదో ఉంది వైజాగ్కి. సో వేసేసి ఇంటికైతే వెళ్ళిపోవాలి. రెండు ఉన్నాయమ్మా, ఏ కలర్ వేద్దాం? రెండు కలర్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి కలర్స్.
రెండా? ఇది ఇద్దామైతే ఇది ఇద్దాం.
చూడు నీ ఇష్టమే. ఈ డొక్కు దించాలి.
దించుతానులే. డొక్కు.
కానీ బాగా వచ్చిందిలే, కానీ కొంచెం ఊగుతుంది.
ఎప్పుడు బ్యాలెన్స్లే, బ్యాలెన్స్ తప్పదు మాత్రం.
ఆ బ్యాలెన్స్ ఉంటేనే బాగా.
ఎప్పుడు ఊగడం, ఏది చేసినా ఊగడం. తాగడం. మరి తాగే అదే తాగితే మంచి తేడా.
ఇది వేద్దాం, బాగుంటుంది. టైల్స్ వేద్దామా? టైల్స్ వేద్దాం. ఇది కవర్ లాగా ఉంది కదా, బాగా వస్తుంది.
ఏదో ఒకటి. ఇది చూడు, ఈ చివరి కప్పి.
ఏ చివర? ఇక్కడ వరకా? ఇక్కడ వరకు వస్తే ఇక్కడ ఉగ్గు వచ్చేస్తుంది.
ఓ, గుచ్చుతుందా?
ఇక్కడ నుండి ఇక్కడికి వేద్దాం.
అది గుచ్చుకుంటుందిరా ముందుకి చూడరా ఎలా చేస్తున్నారు, అది గుచ్చేస్తుందిరా.
ఓహో, ఇక్కడ దాకా అంటించేస్తామా?
గబుక్కుని వెళ్తారు, గుచ్చిదా?
ఉగ్గులో వస్తుంది.
రానిలే, అంటించదు. బాగా అంటించడమే కదా, ఎలాగ ఎలా లోతుగా అంటించి కొద్దిగా లూజ్ చేసి మనం చూడకుండా వెళ్ళిపోతే అది గుచ్చేస్తుంది గ్యారంటీగా. ఇది కవర్ చెయ్యాలి మాత్రం, అంటే ఇలా రావాలి బయటకు వచ్చి అని అంటించాలి. ఎటైతే ముగ్గులైనా పర్లేదు, దాని పని ఏంటి ఉంది మనకి, ఇంకా చూస్తాం దానికి. బట్టలు గట్రా ఉంటాయి దాని మీద. మళ్ళీ బట్టలు కూడా తగిలి చౌకలు చేయాలి. పనికి చెక్క వేసి పనికి మళ్ళీ చెక్క వేసి కానీ బాగా నాకు అదే అదే కవర్ అంటించేసుకుంటే దానికి.
ఇలా పట్టుకో ఒకసారి, లోపల పట్టుకుందాం, కట్ చేద్దాం.
ఎందుకు కట్ చేసిన అప్పుడు?
వేస్ట్, ఇది బాగాలేదు.
ఉంది అది.
ఇది బాగాలేదు.
అక్కడ వరకా? అక్కడ వరకు ఎందుకురా?
అలాగే అలాగే.
ఇది ఎంత కట్ చేయరా అంతవరకా? కొన్ని సైడ్ అంటించడానికి పనికి వస్తుంది చూడు ఒకసారి.
ఇది గుచ్చిరా చీరలకి అంటేసి నానా కంగాలేదు. అదే అంతైనా చాలు వంశీ, పర్లేదు. ఏ టైపు పర్లేదు. నాకు అవి బొడుపులు గిడుపులు లేకుండా.
వెనక పక్క అల్లది అంటించేద్దాంలే.
ఆ?
వెనక్కి అది వెనక్కి అంటించేద్దాం ఇట్లా.
ఎక్కడండి? ఉమ్, ఉమ్, ఉమ్. చీరలకి ఇబ్బంది లేకుండా.
ఇక్కడ పట్టుకో, ఇక్కడ దాకా అంటించాలా?
ఉమ్.
పట్టుకో, ఇక్కడ పట్టుకో, కింద పట్టుకో, కింద ఇది పట్టుకో చాలు.
కింద ఇది పట్టుకోరా. అవతల కూడా తీసివలసింది కదరా.
అవతల కూడా తీయాలా?
తీసే తీసి అవతల కూడా. అంటే మనకి గబుక్కున ఏదైనా గుచ్చుకొని చేయకుండా యువతలకు తీసేస్తామా? వద్దు.
అలాగే నాలుగు చాలా అక్కడ దాకా ఉంది. కిందకి ఇలా పట్టుకో, కిందకే పట్టుకో, కిందకాను నీకు వచ్చుదిలే.
కింద కానండి రా.
ఎక్కడ ఇక్కడ దాకా.
ఇవి పనికొచ్చినట్టు లాస్ట్ మనకి. సాఫ్ చేసుకొని వెళ్ళాలి కదా బాగా.
బాగా అంటించడమే, ఏ పెద్ద కష్టం కాదు.
అవునులే, ఇది ఉగ్గులైపోయింది, అలా ఉండిపోయింది కదా ఎక్కువ రోజులు.
అలాగే పట్టుకో చెప్తా, అలా పట్టుకో.
నానప్పుడు పొయ్యి దగ్గర ఈ అల్ల కలర్ అంటిస్తే పోయింది చెక్స్లా కదా పొయ్యి దగ్గర అన్నారా? అది ఏంటమ్మా దానికేమో వచ్చేస్తుంది.
వదిలి చెప్తాను, వదిలి వదిలి వదిలి.
మరి రాకపోగలదు.
నాకు కొత్త, నేను ఎప్పుడు అంటించలేదు.
అంటించలేదా? నాన్న అంటించారా పొయ్యి దగ్గర? ఇప్పుడు పేపర్ తీసిరా.
దానికి లెక్క ఉంది. లేకు
యువతలు కూడా అంటించేస్తావా? పేపరు తీసి
పట్టుకో పట్టుకో పట్టుకో, కింద పట్టుకో. ఆ గమ్ము ఊడిపోయింది.
అలా ఊడకూడదు, అంటించిందరా, ఇది చేయకూడదు. ఉండు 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 ఉండు.
ఆగు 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 ఆగు, అంటట్లేదు సరిగ్గా పేపర్.
ఇంకా అటింకే అటింకే
నువ్వు అట్లా ఆగు సార్,
అటింకి లాగు.
తెలియ అలా ఉండు
వెనకెళ్ళి పర్లేదు, తీయి తీయి, పర్లేదు, కొంచెం తీయి.
చెప్తాను. ఉన్నాయి
వెళ్ళ
అచ్చచ్చా, ఫ్రంట్ ఖాళీ ఉంది లేగమ్మ. ఇక్కడ చివరికి అంటిస్తాను కానీ ఆగు. లేగి అంటిస్తాడు ఎవడైనా, ముందు నొక్కేస్తున్నావు ఉంటుంది.
సాఫ్ చేస్తుండ్రా.
మేకుటది మధ్య.
గమ్ము అంటట్లేదు.
మరి మనకి గమ్ము.
చాలా రోజులు అయిపోయింది కదా. చాలా రోజులు అయిపోయింది కదా.
అవసరం పెట్టేస్తే అదే అంటిపోతుంది కదా, ఎక్కువ రోజులు అయిపోయింది కదా.
ఇంకో రెండు లైన్లు వేసేస్తారు అది.
దేనికి దేనికి?
చూడు, ఇది అసలు గమ్ము అంటుకుంటుంది.
వద్దు, ఉన్ని ఉన్ని అలాగున్నాయి, పర్వాలేదు. ఏటి అయిపోద్ది, ఏటి అయిపోయింది, అలాగుంది. దాని మీద నేను బరువులే పెడతాను. బరువులు పెట్టిన దానికి ఎందుకు ఇంకా ఉంది? బరువులు పెట్టినాడు అంటిపోదు, ఏంటి అలా ఉండిపోద్ది.
ఇంకోటి అంటించేద్దామా? అలా చిన్న ముక్క అంటించేస్తాను.
చిన్న మొక్క అంటించి వెనక్కి అంటించుకొని పర్లేదు.
ఇది గమ్ము అయిపోయింది.
అదే.
చాలా రోజులు అయిపోయింది, ఆరిపోయింది.
ఆరిపోయింది. ఆ పేపర్ ఎంత బాగా పనిచేస్తుంది చూసి కబ్బోర్డ్లకి. ఇప్పుడు చేశాను. అది అయిపోయింది కూడా. పోయిందిరా, అంటించి మేము కొట్టుకున్నాం కదా. అప్పుడు వరగొట్ట తీసావా? వరగొట్ట ఎందుకు వంశీ వేస్ట్ చేయడా? ఒక్కదాన్ని అడ్జస్ట్ చేయకుండా. జారిపోతున్నాయి ఇది, అంటించారు
గమ్ము పోతుంది, బే తీసిస్తే బెటర్.
అవును, ఇప్పుడు చేయడానికి ఆగో, చేయడానికి అయితే అలాగే పేపర్ పేపర్లు కబోర్డ్లో ఇంట్లో లేదా?
అంటట్లే గమ్ము.
ఎందుకని నీళ్ళు ఎప్పుడు తెచ్చి తీసుకున్నాను? అవుతుంది అదే. బరువు పెట్టేస్తుందా ఇది? ఒరే డొక్కు పెట్టిందమ్మా, అంటిపోద్ది. మంచి డొక్కు పెట్టేస్తే అంటిపోద్దిరా. ఇప్పుడు మరి ఏంటి లేదా గమ్ములు ఏంటి ఉంటాయా?
అసలు గమ్ము పోయిందే.
కాదురా గమ్ము మన
ఏం గమ్ము ఉండదు, అల్ల అంటించేద్దాం లేదు. ఇది
ఏంటండి మళ్ళీ ఒకసారి వద్దా?
ఇది అంటిద్దాం లేదు, అసలు అంటుకుంటుంది.
ఇంకా ఇచ్చేస్తుంది.
చూడు.
పర్లేదు, దాని మీద పెట్టుకోవడానికి ఏంటైపోయింది?
అలాగున్నాయి.
అలాగున్నాయి. గుడ్డ కప్పితే
అందాక పెట్టి అది అంటుతుందేమో, పెట్టి దాని మీద.
బరువు పెడితే అదే అంటుతుంది, అంటిపోద్ది.
పెట్టి.
బరువు పెట్టిరా, బరువు పెట్టేస్తే అంటిపోదు. బరువు పెట్టావనుకో అంటే.
ఎండ ఉంటే భలే ఉండే.
ఇవి పేపర్లు కావాలి.
మళ్ళా గుడ్డు కన్నా మెల్లనయం అన్నట్టు.
గుడ్డు కన్నా మెల్లనయం కదా, కొంత కవర్ అయింది కదా.